Friends, మనం ఇవాళ ఒక నిమిషంలో జిగురు లేకుండా బెండకాయ ఫ్రై ఎలా చేయాలో నేర్చుకుందాం. చాలా ఈజీగా ఉంటుందండి ఈ రెసిపీ. ఈ వీడియోలోకి వెళ్దాం మనం. ముందుగా మీకు కావాల్సిన పదార్థాలు బెండకాయలు, సో మంచిగా, తర్వాత పసుపు, కొద్దిగా కారం పొడి, సో తగినంత కారం పొడి, సో అల్లం పేస్ట్, సో అల్లం వెల్లుల్లి పేస్ట్, సో తగినంత ఆయిల్ అయితే మనకైతే అవసరం పడుతుంది. రుచికి సరిపడినంత సన్న ఉప్పు. సో ఫ్రెండ్స్, ముందుగా స్టవ్ పైన కడాయి పెట్టుకోండి. అందులో సో మీరు ఎంతైతే తీసుకుంటారో దానికి సరిపడినంత ఆయిల్ అయితే వేసుకోండి. మనం ఈ బెండకాయ ఫ్రైలో కొద్దిగా కూడా మనమైతే ఆ ఉల్లిగడ్డలు అసలే వాడమండి. సో డైరెక్ట్గా ఇప్పుడు మీరైతే రౌండ్గా ఏవైతే కోసి పెట్టుకున్నారో బెండకాయలను డైరెక్ట్గా ఆయిల్లో వేయాలి. సో ఆయిల్లో వేసి కలుపుతూ ఉండాలండి. ఎందుకంటే ఇందులో జిగురు అనేది ఎక్కువగా ఉంటుంది కదా బెండకాయలలో. ఆ బెండకాయకు ఉన్నటువంటి జిగురు మొత్తం పోయే వరకు మీరు కలుపుతూనే ఉండాలి. ఎందుకంటే లేకపోతే కింద కడాయి మారే అవకాశం ఉంటుంది కాబట్టి సో మీరు ఎప్పుడు కలుపుతూనే ఉండాలి. ఒక 2 నిమిషాల పాటు దీన్ని కలుపుతూ ఉండండి. సో అలా కలిపాక ఇప్పుడు కొద్దిగా అల్లం తీసుకొని సో ఇందులో అల్లం పేస్ట్ని అయితే వేయండి. పసుపు ముందుగానే వేయొద్దండి, ముందుగా అల్లం పేస్ట్ వేసుకోవాలి. సో అలా అల్లం పేస్ట్ వేసుకొని అల్లం పేస్టు బెండకాయలకు బాగా బాగా మగ్గే వరకు దాన్ని కలుపుతూ ఉండండి. ఇలా ఒక 20 నుంచి 30 సెకండ్ల వరకు బాగా కలపండి. ఇప్పుడు కొద్దిగా పసుపు వేసి బాగా కలపండి. ఒక 10 నుంచి 20 సెకండ్ల వరకు పసుపు వేసిన తర్వాత కలపండి. ఇప్పుడు మీరు చూస్తూ ఉంటే అది బెండకాయ ఇప్పుడు ఉడకడం ప్రారంభమై కొద్ది కొద్దిగా ఆయిల్ అనేది పైకి చిల్లుతూ ఉంటుంది. సో ఇక్కడ మనం చాలా జాగ్రత్తగా ఉండాలండి. ఇప్పుడు ఫ్లేమ్ని హై పెడుతూ లో పెడుతూ దాన్ని కలుపుతూ ఉండాలి. జిగురంతా పోయే వరకు అలా కలుపుతూ ఉండాలండి. ఫ్లేమ్ అనేది మనము ఎక్కువ తక్కువ చేస్తూ ఉండాలి. మరీ ఎక్కువ ఫ్లేమ్ మీద పెట్టద్దు, మరీ తక్కువ ఫ్లేమ్ మీద పెట్టద్దు. సో ఇలా ఈ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత కొద్దిగా కారం వేసుకొని ఇప్పుడు దాన్ని బాగా కలుపుకోవాలి. సో కారం అనేది మీ రుచికి సరిపడినంత, మీ టేస్ట్ సరిపడినంత మీరు కారం వేసుకోండి. ఇక్కడైతే మేము 2 స్పూన్లు అయితే వేసాం. ఆ తర్వాత ఇదే టైంలో కొద్దిగా ఉప్పు కూడా వేయండి. సో రుచికి సరిపడినంత ఉప్పు వేసి ఇప్పుడు బాగా కలపండి. ఈ కలపడం అనేది చాలా ఇంపార్టెంట్ అండి. ఇప్పుడు ఆ జిగురు అనేది కింద ఉంటుంది కదా, దాన్ని కొద్దిగా చూసుకుంటూ మనం కలుపుకోవాల్సి ఉంటుంది.
ఇప్పుడు మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటి అంటే ఇప్పుడు స్టవ్ ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టి కలుపుతూ ఉండాలి. ఎందుకంటే ఇక్కడ మాడిపోయే అవకాశం ఉంటుంది, కారం వేసాం కాబట్టి. సో అలా ఒక 30 సెకండ్ల తర్వాత ఇప్పుడు బెండకాయ ఫ్రై అనేది ఇలా మారుతుంది. ఒకసారి ఇలా గమనించండి. ఇప్పుడు మీరు వీడియోలో చూస్తున్నట్లు ఈ కన్సిస్టెన్సీ వస్తేనే బెండకాయ ఫ్రై అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. బెండకాయ కూడా బాగా మంచిగా మరిగి ఉడుకుతుంది. సో ఫైనల్గా మన బెండకాయ ఫ్రై రెడీ అయిపోయిందండి. ఇలా చూడండి, అక్కడ ఆయిల్ అనేది ఎలా చిటపటలాడుతుందో. ఇలా వస్తేనే మీ బెండకాయ ఫ్రై అనేది రెడీ అయిపోయినట్లు. ఇలా రావాలని మన ఇలా ఆయిల్ పైకి తేలి చిటపటలాడినట్టు వస్తేనే మన బెండకాయ ఫ్రై రెడీ అయినట్లండి. ఇలా వస్తేనే మన బెండకాయ ఫ్రై మాత్రం సూపర్ టేస్టీ ఉంటుంది. అందరూ లొట్టలు వేసుకొని తింటారు. ఇక మిగిలింది సర్వ్ చేసుకోవడమే. ఒక చిన్న గిన్నెలోకి తీసుకొని మీరు సర్వ్ చేసుకొని దాన్ని చపాతీతో కానీ పూరితో ట్రై చేయండి, అన్నంలో ట్రై చేయండి. పిచ్చెక్కి.